Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ys sharmila పోటీ చేయబోయేది ఇక్కడి నుంచే. మరి వైసీపీ పరిస్థితి ఏమిటి? ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో షర్మిల గారు ఎక్కడ పోటీ చేయాలి అనేది మనకు తెలిసిన అంతర్గత సమాచారం ప్రకారమే మీకు చెప్పబోతున్నాను. అయితే షర్మిల గారు పోటీ చేసేదానికి వైసీపీకి ఎక్కడ సంబంధం, దానివల్ల వీళ్ళకేంటి ఇబ్బంది అని అనుకుంటాం అంటారా? అలాగైతే మీరు పొరపాటు పడినట్లే. ఇక్కడ ys sharmila గారు కాంగ్రెస్ పార్టీ ఎక్కడో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ చాలా బలంగా ఉంది. మరి అటువంటి వైసీపీని Congress party, after all Congress party ఏమాత్రం చేస్తుంది? సింగిల్ డిజిట్ పర్సంటేజ్ మాత్రమే వస్తుంది. అది కూడా one percent one point five percent voting సంపాదించే కాంగ్రెస్ యాభై శాతం ఉన్న వైసీపీని ఏం చేయగలుగుతుంది అని అంటే, ఇక్కడ పార్టీ కంటే కూడా వ్యక్తుల్ని గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? రాజశేఖర రెడ్డి గారి బిడ్డే. షర్మిల గారు ఎవరు? రాజశేఖర రెడ్డి గారి బిడ్డే. సో ఇక్కడ ఇద్దరికీ ఉన్న చరిష్మా ఏంటి అంటే ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారే. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా ఆయన పరిపాలిస్తున్న తీరు పట్ల ప్రజలలో ఏ విధమైన భావన ఉంది, అదేవిధంగా ఆయన హయాంలో జరిగిన అనేక రకాలైన అంశాలు తీసుకోండి. ఇప్పుడు ఉదాహరణకి ఆయన హయాంలో జరిగిపోయిన కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఆ కేసులతో పాటుగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య, ఆ హత్యకు సంబంధించిన అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమాత్రం చర్యలు తీసుకున్నట్లుగా ప్రభుత్వం తరపు నుంచి ఉన్నదా? ససేమిరా లేదు. పైగా సునీతారెడ్డి గారికి వ్యతిరేకంగా వైసీపీ వాళ్ళు ఉంటున్నారు. సో ఈ క్రమంలో ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మరి షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎక్కడ దెబ్బ కొట్టినా కొట్టకపోయినా రాయలసీమలో, ముఖ్యంగా కడప జిల్లాలో మాత్రం వైసీపీకి అయితే మాత్రం ఎంతో కొంత ఎఫెక్ట్ ఖచ్చితంగా పడుతుంది. రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ పడకపోయినా సరే, ముఖ్యంగా కడప జిల్లాలో. సో రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి మొట్టమొదటి నుంచి కలిసి వస్తున్నది కానీ, పోటీ చేస్తున్నది కానీ, గెలుస్తున్నది కానీ అంతా pulivendula నియోజకవర్గమే. కడప జిల్లాలో కడప ఎంపీ కావచ్చు, pulivendula అసెంబ్లీ కావచ్చు. మరి ఈ pulivendula అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ ఆయన అక్కడి నుంచే పోటీ చేస్తారు. ఇప్పుడు షర్మిల గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే మీమాంస కూడా ఉంటుంది. సో ఆవిడ కూడా pulivendula నుంచే పోటీ చేయాలి అని చాలా బలంగా కోరుకుంటున్నారట. సో అధిష్టానం మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొడతానే కదా ఆవిడని తీసుకొచ్చి పీసీసీ అధ్యక్షురాలు చేసింది. మరి అటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా అంటే అసలు షర్మిల గారు ఏమాత్రం విల్లింగ్గా ఉంటారా, ఏమైనా ఇంట్రెస్ట్ చూపిస్తారా చూపించరా అని అధిష్టానమే ఆలోచిస్తుంది. కానీ షర్మిల గారు నేను చేసేస్తాను అంటే అధిష్టానం బ్రహ్మాండంగా చేసేమని జెండా ఊపుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం ఉండదు. అయితే ఇక్కడ షర్మిల గారు ఎంతవరకు బలంగా నిలబడతారు అనేది చాలామందికి అనుమానం.
అఫ్కోర్స్ అన్నని ఎదిరించి చెల్లెలు వేరే పార్టీలో ఉంటుంది కరెక్టే, కానీ అంతర్గతంగా వాళ్ళ మధ్య ఏమైనా అండర్స్టాండింగ్ ఉందా అనే అనుమానాలకు కూడా కొంతమందికి ఉంది. అయితే ఈ అనుమానాలన్నింటినీ పటాపంచలు చేసే విధంగా షర్మిల గారి వ్యాఖ్యలు ఉంటున్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆవిడ మొట్టమొదటిసారి నుంచి చాలా అగ్రెసివ్గా వైసీపీని ఎండగడుతూ ఉన్నారు. సో దాంతో చాలా వరకు కూడా చాలామందికి ఆ అనుమానాలన్నీ తొలగిపోయాయి. అయితే ఇప్పుడు pulivendula అనేది చాలా కీలకం. ఇప్పుడు pulivendula లో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే ఏంటి పరిస్థితి అని అంటే, అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారికే ఎడ్జ్ ఉంటుంది, కాదని అన్నయ్య. కాకపోతే ఇక్కడ కడపలో కావచ్చు, pulivendula లో కావచ్చు, కడప జిల్లా మొత్తం మీద కావచ్చు, వివేకానందరెడ్డి గారి హత్య అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంది. అక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు దాని వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది అనేక రకాలుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. మరి దాని ప్రభావం ఏ మేరకు పడబోతోంది, దానికి తగినట్టుగా ఎవరు అప్రూవర్గా మారిన దస్తగిరి కూడా ఇటీవల వివేకానందరెడ్డి గారి హత్య గురించి మీరు మాట్లాడండి, దాని తర్వాత ఓట్లు అడగండి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. సో ఇప్పుడు దాన్ని ఏమైనా సరే బ్రహ్మాస్త్రంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, షర్మిల గారు కావచ్చు ఉపయోగించబోతున్నారా? అలా ఉపయోగిస్తే అప్పుడు ప్రజానాడి ఏ విధంగా మారబోతా ఉంది? పైగా తెలుగుదేశం పార్టీ కూడా అక్కడ ఆల్రెడీ పోటీలో ఉంది. మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ వైసీపీకి ఎదురుగాలి ఉండబోతుంది అనడానికి ప్రధానమైన కారణం చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో కడపలో బ్రహ్మాండంగా ప్రజలు ఆదరించడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ గారు వెళ్ళినప్పుడు ఆదరించారు. వీరెండిటికంటే కూడా ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలలో ఇదే pulivendula నియోజకవర్గంలో నాలుగు వేల పైచిలుకు ఓట్లు తెలుగుదేశానికి వస్తే కేవలం రెండు వేల నూట ఇరవై ఓట్లు మాత్రమే వైసీపీకి వచ్చింది. సో మరి అక్కడ ఏం జరిగి ఉంటుందంటారు? ప్రజలు ఏం ఆలోచించి ఉంటారు అంటారు? అందు గురించినేమో బహుశా తెలుగుదేశం పార్టీ పదే పదే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు ఏమంటున్నారు, why not pulivendula అంటున్నారు. సో ఇప్పుడు కనుక షర్మిల గారు అక్కడి నుంచి పోటీ చేస్తే అది ద్విముఖ పోటీ కాదు, త్రిముఖ పోటీ కాబోతుంది. ఓ ప్రక్కన బీటెక్ రవి, మరో ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకో ప్రక్కన షర్మిల గారు. సో ఇప్పుడు షర్మిల గారు ఏదైనా ఓట్ బ్యాంక్ చీలుస్తున్నారు అంటే ఎవరు చీలుస్తారు? సో ఉదాహరణకి ఒక అరవై ఐదు అరవై ఆరు వేల ఓట్ల మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు గెలుపొందారు. సో ఆ అరవై ఐదు అరవై ఆరు వేల ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో అయ్యే. సో ఇప్పుడు తెలుగుదేశం పడ్డ ఓటు బ్యాంక్ అలాగే లెక్కేసుకుందాం, ఆ మాత్రమే ఉంది. సో అది యాభై వేలు పడిందో నలభై వేలు పడిందో అంతవరకే తెలుగుదేశం పార్టీ ఓటింగ్. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లక్ష లక్ష ఇరవై వేల ఓట్లు వచ్చినాయి అనుకుందాం. సో ఇప్పుడు వీళ్ళకి వచ్చింది యాభై వేలే కాబట్టి లక్ష ఇరవై వేల ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినాయి కాబట్టి ఈ అరవై ఆరు వేలు డెబ్బై వేల మెజారిటీ ఉంది. సో ఇప్పుడు షర్మిల గారు వచ్చి పోటీలో నిలబడ్డారు. ఇప్పుడు షర్మిల గారు పోటీలో నిలబడితే ఆవిడ ఎవరు ఓట్ బ్యాంక్ చీలుస్తారు? అసలు ఆవిడకి పడితే ఓట్లు ఎక్కడి నుంచి పడతాయి? ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు అభిమానులు అయితేనే వేస్తారు. సో ఇటువంటి క్రమంలో తెలుగుదేశం ఓట్ బ్యాంక్ అలాగే ఉంటుంది, ఆ యాభై వేల ఓటింగ్ అలాగే ఉంటుంది. సో ఇప్పుడు షర్మిల గారికి రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఏమాత్రం ఇక్కడ ఆదరిస్తారనేది ఒకటి. వైసీపీలోనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు నచ్చక వ్యతిరేకంగా ఉన్నవారు, తెలుగుదేశం పార్టీకి ఓటేయటం ఇష్టం లేకుండా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా షర్మిల గారికే వేస్తారు. సో వాళ్ళు ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు అది ఏ మేరకు వేస్తారు అనేది చాలా కీలకం. ఒకవేళ అందులో సగానికి సగం షర్మిల గారి వైపు వచ్చేసారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ లక్ష ఇరవై వేల ఓట్లు ఒక యాభై వేల ఓట్లు కనుక షర్మిల గారు సంపాదిస్తే ఇక్కడ డెబ్బై వేల ఓటింగ్ ఉంటుంది అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి. సో ఒక ఇరవై వేల మార్జిన్లో ఉంటారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే గట్టెక్కడానికి అవకాశం ఉంటుంది. సో దీంతో పాటుగా షర్మిల గారు మరొక ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. అదేంటి అంటే అమరావతి పరిధిలోకి వచ్చే కొన్ని నియోజకవర్గాల్లో కూడా, అంటే ఒకటి విజయవాడ ఈస్ట్, అక్కడి నుంచి పోటీ చేయాలి అనే ఆలోచనలో కూడా ఉన్నట్టుగా ఉన్నారట. అంటే రెండు చోట్ల కూడా పోటీ చేయొచ్చేమో బహుశా, విజయవాడ ఈస్ట్ కానీ గుంటూరు వెస్ట్ కానీ. సో ఈ రెండు నియోజకవర్గాలు అమరావతి పరిధిలోకే వస్తాయి. సో ఆ రెండు నియోజకవర్గాలని ఎందుకు ఎంచుకుంటున్నారు, అది ఏంటి అనేది కూడా ఆలోచించవలసి ఉంది. సో అక్కడ అమరావతి పరిధిలో ఉన్న రెండు నియోజకవర్గాల్లో ఒకటి పిక్ చేసుకోబోతున్నారు. అదేవిధంగా కడపలోని ఈ pulivendula నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని భావనలో ఉన్నారు. ఒకవేళ కొంచెం అటు ఇటు అయిందనుకోండి, అప్పుడు వైసీపీకి చాలా టైట్ అయిపోతుంది అనే వార్తలు కూడా వస్తున్నాయి. సరే, అది ఎంతవరకు సమంజసం ఏంటి, అసలు షర్మిల గారికి సీటు కేటాయించినప్పుడు అప్పుడు ఆలోచించవచ్చు అనుకుంటే, ప్రస్తుతం అందుతున్న సమాచారం మేరకు ఆవిడ pulivendula నుంచి పోటీ చేయడానికి చాలా చాలా ఉత్సాహం చూపిస్తూ ఉన్నారట. సో దానికి తగినట్టుగా ఇప్పుడు సునీతారెడ్డి గారు కూడా షర్మిల గారి ప్రక్కకే ఉన్నారు కాబట్టి వచ్చేసి ఆవిడ కూడా పబ్లిసిటీ చేశారనుకోండి, అప్పుడేంటి పరిస్థితి? కొంచెం లేడీసు సెంటిమెంటు, ఎమోషనల్ ఇవన్నీ ఉంటాయి. మన తెలుగువారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సెంటిమెంట్తో కూడుకున్న రాజకీయాలు ఎప్పుడు కూడా సక్సెస్గానే ముగించేస్తూ ఉన్నారు. సో ఇటువంటి క్రమంలో ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారు, మరో ప్రక్కన చెల్లెళ్ళు, మరి ఆడపడుచులు ఇటు ప్రక్కన ఉన్నారు కాబట్టి కొంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ప్రజలు ఏమైనా సరే ఇటు ప్రక్కకు మొగ్గు చూపుతారా? మొగ్గు చూపుతారంటే కంప్లీట్గానే కాదు నా ఉద్దేశం. ఇప్పుడు ఆ ఇరవై వేలు పదిహేను వేలు మెజారిటీలో ఉంటారు కదా, దాన్ని ఏమైనా కొంచెం ఇటు టిల్ట్ చేశారనుకోండి, అప్పుడు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. పోనీ అలా కాకుండా ఇద్దరు రాజన్న బిడ్డలే, వీళ్ళతో మనకి కాదు, ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేద్దామా అనే ఆలోచనలో ఉంటారా ఏంటి? ఇట్లాంటివన్నీ జరిగే అవకాశాలు కూడా లేకపోతే, కాకపోతే ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అక్కడ గెలవడం ఖాయం అనేది స్థానికంగా ఉన్న పరిస్థితులను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో షర్మిల గారు ఏ మేరకు జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయబోతున్నారు అనేది చాలా కీలకం కాబోతుంది. ఇప్పుడు ఒకవేళ షర్మిల గారు ఓడిపోతే ఓడిపోవచ్చు, కాకపోతే ఆవిడ పోయేది ఏముండదు ఆవిడ ఓడిపోయినంత మాత్రాన. కాకపోతే ఓట్ బ్యాంక్ పెంచుకుంటారు, ఆ ఓట్ షేర్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ కూడా కొంత ఎంకరేజ్మెంట్గానే ఉంటుంది. సో ఒకవేళ ఈ షర్మిల గారు కనుక పోటీ చేసి ఓడిపోయినా లేదా అనుకున్నంత పర్సంటేజ్ రాకపోయినా పోయేదే ఉంటుంది. సో ప్రయత్నం చేశారు, పోయింది. కాంగ్రెస్ పార్టీ మిగిలిన చోట్ల ఎట్లాగూ లేదు కాబట్టి ఇక్కడ కొంచెం గట్టిగా ప్రయత్నం చేశారు. అదేవిధంగా రాయలసీమలో మరికొన్ని ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎంత కొంత ఓట్ బ్యాంక్ అయితే స్థిరంగా ఉంది. అది ఐదు వేలు అవ్వచ్చు, మూడు వేలు అవ్వచ్చు, పదివేలు అవ్వచ్చు. ఓ సో ఇప్పుడు ఈవిడ ప్రభావం వలన ఏ మేరకు దాన్ని ఆ గ్రాఫ్ని పెంచగలుగుతారు అనేది చాలా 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 కీలకం. సరే, మొత్తం మీద ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఒకవేళ షర్మిల గారు కనుక pulivendula నుంచి పోటీ చేయాలి అని కనుక ఆవిడ సంసిద్ధంగా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి లేదా వైసీపీకి అయితే మాత్రం చాలా పెద్ద డ్యామేజ్ జరగబోతుంది అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరి చూద్దాం అది నిజంగా సాధ్యపడుతుందా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ys sharmila గారు పోటీ చేయబోతుంది pulivendula నుంచే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.